ఉన్నదా నోట్ల సున్నము? ఉన్నదా సున్నం? తిన్నావా? మంచిగా తిన్నావా? కడుపు నిండిందా? నిండిందా? కడుపు నిండిందా? అన్నం తింటే నిండట్లే నీకు, సున్నం తింటే కడుపు నిండుతుంది కదా? తినిపో మరి, ఆడ గీక్కొని తినిపో, తినిపో. బస్తాలు బస్తాలు తెచ్చి ఆడ పడేత్తా, తిను. తింటావా? నీకు అసలు ఎవ్వరి భయం లేకుండా పోతుంది కదా? ఆ? భయం అవుతుందా? మరి భయం వేసే పిల్లలు గిట్ల చెయ్యరు. ఒంట్లో భయం ఉంటే గిట్ల చెయ్యరు అల్లరి. పొద్దున్నే టిఫిన్ చేసినవా? చేసినవా? కేక్ తిన్నావా? మరి ఇంకా కడుపు నిండలే నీకు. సున్నంతోటే కడుపు నిండుతుంది కదా? నేను కర్ర అందుకొని దెబ్బలు పడతాయి, ఆగు. నీకు కర్ర బట్టి బాగా దెబ్బలు కొడతా నిన్ను. కేక్ తిన్నావా? మంచి పని చేసినావు, వెరీ గుడ్. తిను, కింద పడ్డ ఎరక తినడమే నీకు, పళ్ళెంలో ఎత్తే అసలు పోదు కడుపులకి. తిను. ఇవాళ స్కూల్కి పోలేదు ఎందుకు? ఆ? అన్నయ్య పోయిండు, నువ్వెందుకు పోలే మరి? ఆ? ఏమంటున్నావో నాకు వినబడతలేదు అసలు. అక్క పోతావా? ఎప్పుడు పోతావు మరి? స్కూల్ టైం అవుతుంది, ఎప్పుడు పోతావు?
అక్క పోతున్నా.
పో. పో, అక్క పో.